ఇలాగైతే కష్టం, ఆ తర్వాత మీ ఇష్టం. రాష్ట్రాన్ని శరవేగంగా అభివృద్ధి చేయాలంటే పాలకుల్లో కూడా వేగం పెరగాలన్నది CM Chandrababu ఆలోచన. మంత్రులు, ఎమ్మెల్యేలు వేగంగా నిర్ణయాలు తీసుకోవాలని, చురుగ్గా పనిచేయాలని ఆయన చాలాసార్లు బహిరంగంగానే కామెంట్ చేస్తుంటారు. నేతల పనితీరుపై ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ రిపోర్టును తెప్పించుకునే CM Chandrababu వాటి ఆధారంగా పనితీరు మెరుగుపరుచుకోవాలని నాయకులకు ఆదేశాలు జారీ చేస్తూ ఉంటారు. లేటెస్ట్ గా అలాంటి నివేదికల ఆధారంగా మంత్రులకు సుతిమెత్తని హెచ్చరికలు జారీ చేశారు A P C M.
Speed of doing business విషయంలో ఏపీని మిగతా రాష్ట్రాల కంటే ముందుండేలా చేశామని పదే పదే చెప్పే CM Chandrababu తన కేబినెట్ మంత్రులు కూడా అదే రకంగా పనిచేయాలని చెప్తుంటారు. మంత్రుల పనితీరుకు సంబంధించి ఎప్పటికప్పుడు వారికి సూచనలు, సలహాలు ఇచ్చే చంద్రబాబు పనితీరు మెరుగుపరుచుకోని వారికి గట్టిగానే క్లాస్ తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఫైళ్లను క్లియర్ చేయడంలో ఆలస్యం వహించే వారి పట్ల ఏపీ సీఎం అనేకసార్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. సాధ్యమైనంత తొందరగా ఫైళ్లను క్లియర్ చేయాలంటూ అటు అధికారులు ఇటు మంత్రులను అనేకసార్లు బాహాటంగానే మందలించారు. ప్రజలకు ఫలితాలు రాకుండా ఇష్టానుసారంగా పనిచేయడం సరికాదన్నారు. కీలకమైన ఫైళ్ల క్లియరెన్స్లో మరింత వేగం పెంచాలని, ఈ విషయంలో నాలుగైదు రోజులకు మించి సమయం తీసుకోవద్దని సూచించారు. ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, కొల్లు రవీంద్ర, అనిత, గుమ్మడి సంధ్యారాణి, వాసంశెట్టి సుభాష్, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, పార్థసారథి పనితీరుపై చంద్రబాబు విశ్లేషించారు. వివిధ అంశాల్లో వీరి పనితీరు మెరుగుపరుచుకోవాల్సిందని తేల్చి చెప్పారు. ఫైళ్ల క్లియరెన్స్ కోసం ఎక్కువ సమయం ఎందుకు తీసుకుంటున్నారని ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో వీటిపై సీరియస్ గా దృష్టి పెట్టాలన్నారు.
రాంప్రసాద్ రెడ్డికి ఏం కేసులు ఉన్నాయి?
Sir, sir, they are all vigilance case.
పదహైదు పదహైదు రోజులు ఆయన ఫైనాన్స్ కాదు, ఇంకోటి కాదు. Fifteen days average be clear. Average అన్ని ఫైల్స్ ఫిఫ్టీన్ డేస్ అవుతున్నాయి. There is okay, everybody has to be sensitive. నా నాకంటే కూడా సెన్సిటివ్ ఫైల్స్ ఉంటారు దగ్గర సీఎం కంటే. కాబట్టి మీరు ఎన్ని ఎక్స్క్యూజులు కాదు. There is something, if you want I can go through review concern minister all files within half an hour. Tomorrow I can call them, I can go through that review and then I will guide them.
మంత్రులు సవిత, అనగాని సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, గొట్టిపాటి రవికుమార్, టీజీ భరత్ కూడా మరింత మెరుగ్గా పనిచేయాల్సిన అవసరం ఉందని చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రం పురోగతి వైపు పయనిస్తోన్న వేళ మంత్రులు అలసత్వంగా వ్యవహరించడం సరికాదని తేల్చి చెప్పారు. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి మరిన్ని కీలక ప్రాజెక్టులొచ్చే అవకాశం ఉండడంతో మంత్రుల పనితీరు కూడా మారాల్సి ఉందని అభిప్రాయపడ్డారు.